యేసు శక్తి కలిగిన నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనము, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయనెను. ఈ వాగ్దానము, ఈ మాట యాకోబు దేవునితో పెనుగులాడేటప్పుడు అన్నమాట. ఈ మాట చాలా సింపుల్గా చదివేస్తారు, కానీ దీంట్లో చాలా అర్థం దాగి ఉన్నది. అదేమిటనంటే, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ పోనీయను. మన పరిస్థితులు, మన జీవితాలు ఎలా ఉన్నా దీని నుంచి ఒకటి మనం నేర్చుకోవాలి. ఒకటే, అదేమిటనంటే స్థితి ఎలా ఉన్నా ఎలా ఉన్నా దేవుని స్తుతించటం ఆపకూడదు. ఆయనతో ఆయన సన్నిధిలో గడపటం ఆపకూడదు. ఆయనతో ఎలా ఉండాలనంటే నువ్వు దేవుడు ఒక పిచ్చిగా ప్రేమించాలి. ఎలాగనంటే నీ స్థితి ఎలా ఉన్నా, నీ పరిస్థితులు బాగలేకపోయినా, నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, రోగం వచ్చినా, అనారోగ్యమే వచ్చినా, అప్పులే వెంబడిస్తున్నా, ఎటువంటిది ఏమైనా కూడా దేవా నువ్వు నన్ను ఆశీర్వదించాలి ప్రభా, నీ ఆశీర్వాదం లేనిదే నేను ఏమీ చేయలేను అని, దేవా నువ్వే చేయాలి, నువ్వు తప్ప ఇంకెవరు లేరని డిపెండ్ ఆన్ గాడ్. నువ్వు దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడాలి. దేవుని మీద కంప్లీట్గా డిపెండ్ అయినప్పుడే నీ జీవితంలో ఈ వాగ్దానం యొక్క సంపూర్ణ నెరవేర్పు నువ్వు చూడగలుగుతావు. ఒకవేళ దేవుడు కొన్ని కొన్నిసార్లు ఆలస్యం చేస్తున్నాడని నీవు అనుకున్నట్లయితే ముందు ఆలోచన తీసేస్తే ఏంటనంటే ఆయన ఆలస్యం చేయట్లేదు, ఆయన ఆలస్యంలో కూడా ఆలోచన లేకుండా ఆ విధంగా చేయట్లేదని. ఆమేన్. ఆయన నీ గురించి చాలా గొప్ప ప్రణాళిక చేస్తున్నాడు. నీ ఎడల కలిగి ఉన్న తలంపులు, ఆలోచనలు అవన్నీ మేలుకరమైన సంగతులే కానీ, మేలుకరమైన ఉద్దేశములే కానీ అవి నీకు హాని చేసేవి కాదు. కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదాలు నువ్వు పొందుకోవాలనంటే మొదటిగా ఆయన్ని నువ్వు విడిచిపెట్టద్దు. నేను పోని దేవుణ్ణి నువ్వు విడిచిపెట్టకూడదు. దేవుణ్ణి నువ్వు ఎంత గట్టిగా పట్టుకుంటావో నీ జీవితంలో అంత ఉన్న స్థాయికి వెళ్తావు. ఎంత ఎలా ఉన్నా కూడా దేవునితో ఫస్ట్గా టైం స్పెండ్ చేయడం దేవునితో నువ్వు నేర్చుకోవాలి. మొదటిగా దేవునితో టైం స్పెండ్ చేసావంటే ఆ రోజు ఈ రోజు నీకు కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా దేవుడు సమకూరుస్తాడు. I mean నీకు ఎటువంటిది ఏది కావాలన్నా దేవుడు సమకూర్చాలంటే నువ్వు దేవునితో టైం స్పెండ్ చేయాలి. ఆ విధంగా నువ్వు ఉంటున్నావో లేదో గ్రహించుకోవాలి. ఆయన ఆశీర్వాదాలకు తగ్గట్టుగా ఆయన చిత్తానుసారంగా అడగటం నేర్చుకో. ఆయన ఇచ్చేంతవరకు ఆయన ఎద్ద వేచి ఉండు. ఆయన ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో గ్రహించు. అందరిలాగా సనగద్దు, అందరిలాగా గొనగద్దు, అందరిలాగా మాట్లాడద్దు. ఆయన ఏది చేసినా అనాలోచితంగా చేయడు. ఆలోచించిన దేవుడు నీకు ఇంకా ఏదో బెస్ట్ ఇవ్వాలనుకుంటున్నాడు కాబట్టి ఇన్ని రోజులు నిన్ను ఎదురు చూసేటట్లు చేస్తున్నాడు. కాబట్టి ఆయన మీద మాత్రమే నువ్వు ఆధారపడి ఉండు. మనుషుల వైపు చూడొద్దు, మనుషుల మీద ఆధారపడొద్దు, మనుషుల యొక్క ఆలోచనలు కాదు కానీ దేవా నీ ఆలోచనలు నా జీవితంలో నెరవేర్చబడాలని నువ్వు ప్రార్థించి ఆయన కొరకు ఎదురు చూసినప్పుడు దేవుని యొక్క కార్యాలను జీవితంలో జరగటం నువ్వు కళ్ళారా చూస్తావు. ఈ కొద్ది వాక్యాలు దేవుడిని నా నిమిత్తం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.